అండి, గుడ్ మార్నింగ్. మీకు ఈరోజు ఒక కొత్త రెసిపీ చూపిస్తున్నాను. మరి ఇది ఏంటంటే గోంగూర egg curry అండి. గోంగూర egg curry ఇదొకటి. దానికి కావాల్సినటువంటి 2 కట్టల మెంతి కూర, ఇదండి గుప్పెడు కొత్తిమీర, ఒక చిన్న 4 టమాటాలు, ఇవి 2 ఆనియన్స్. ఇదండి పచ్చిమిరపకాయలు వేయించాను కదా చక్కగా, దీంట్లో ఇది పెట్టేద్దాం. ఇది నూనెలో బాగా మగ్గాలి. ఇది వెరీ ఈజీ. ఎప్పుడన్నా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు కొత్త రకంగా ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఇదండి ఇక్కడ ఆయిల్ పెట్టిన కదా, దీన్ని ఏం చేయాలంటే ఉల్లిగడ్డలు లావు లావుగా, అంటే మరీ లావు కాదు మరీ సన్నగా కాదు, ఇట్లా వేయించుకోండి. పచ్చిమిరపకాయలు ఆల్రెడీ అందులో ఉన్నాయి కదా. కొంచెము కరివేపాకు,
చూడు ఎంత మంచిగా చేస్తున్నారు అంతా వాళ్ళు.
ఇది ఇట్లా ఇదండి. దీనికి వెల్లుల్లి ఎక్కువ వేసుకోవాలి. ఇదండి ఇట్లా చితకపొడి చేసుకున్న వెల్లుల్లి. ఇది కొంచెం ఫ్రై కానిస్తాము. ఇదండి మెంతి కూర వేస్తున్నా, కొంచెం కొత్తిమీర, ఎగ్స్ కూడా వేసేస్తా ఇందులోనే. కొంచెం వేగాలి ఎగ్స్. 6 ఎగ్స్, మీ ఇష్టం ఎన్నన్నా ఎగ్స్ తీసుకోండి. ఎగ్స్ ఎందుకు వేస్తున్నా అంటే ఆయిల్లో బాగా ఇట్లా ఫ్రై కావాలి, చాలా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇందులోనే పసుపు వేద్దాం, కొంచెం అల్లం వెల్లుల్లి ఒక స్పూను ఫుల్గా. ఇదండి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి. ఇది చక్కగా వేయించుదాము. సపరేట్గా ఎగ్స్ కూడా అట్లా కూడా వేయించుకోవచ్చు, కానీ మళ్ళీ 4 డేక్షలు అన్నీ అవుతాయి కదా గిన్నెలు, ఇట్లా వేయించి తీసుకోండి. ఎల్లో బయటకు వచ్చింది కదా, ఇట్లా పక్కకు పెడదాం. కొన్ని కొన్ని సరిగ్గా ఊడి రావు కదండి, అందుకు 6 ఎగ్స్ పెట్టినాము. ఒకటి మా మన్మడికి పంపించాము. ఇవైపోయినాయి కదండి, దీన్ని పక్క తీద్దాము.
అంటే మళ్ళీ చిరిగిపోతాయని చెప్తున్నా. లాస్ట్లో ఫైనల్ చేద్దాము. ఇప్పుడు వేయించుకున్న టమాటో ఉంది కదా, ఒక 4 టమాటోస్ రుచికి సరిపడా ఉప్పు వేద్దాం. 1 స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఇదండి 2 స్పూన్స్. కారం చూసుకొని వేసుకోండి. పచ్చిమిరపకాయలు కొన్ని వేసాను కదా అందుకు. ఇదండి ఉడికిపోయింది కదా. ఊరికే ఇట్లా మెదుపుదాము. మళ్ళీ మిక్సీలో వేసామనుకో మొత్తం మెదుడులాగా అయిపోతుంది, మెత్తగా అయిపోతుంది. ఊరికి ఎట్లా అంటే చూడండి చక్కగా ఉడికిపోయింది. చూడండి ఇంట్లో అంటే చాలు. ఇంకా ఉడికింది కదా. ఇది ఇందులో వేసుకోవడం. మటన్ కర్రీ, మటన్ గోంగూర ఎట్లా చేసుకుంటామో అంతే, ఇది కూడా ఈజీనే. ఇది కొంచెం ఉప్పు కారం ఇప్పుడు సారి చూసుకోండి, మీకు ఏమన్నా అవసరం అవుతుందేమో. కొంచెం వాటర్ పోద్దాం. ఇవన్నీ బాగా మిక్సప్ కావాలి. దీనికి గరం మసాలా అవన్నీ వేసుకోవద్దండి, మీరు వేసుకోవాలనుకుంటే వేసుకోండి, నేనైతే వేయను. ఇట్లా కొంచెం వాటర్ పోద్దాం. ఇదండి పావు గ్లాస్ వేస్తున్నా, ఎక్కువ అవసరం లేదు. ఒక ఉడుకు రానిద్దాం. కారం అడ్జస్ట్ చేసామండి. ఇదండి కొంచెం కారము, కొంచెం ఉప్పు. ఇది పులుపు కదా, ఎక్కువనే పడుతుంది. బాగా అయింది కదా అండి. దీంట్లో ఇంకా మటన్ వేసుకుంటే అయిపోయా. మటన్ కానీ చికెన్ కానీ ఫ్రై చేసుకొని వేయాలి, ఇంకా సూపర్ ఉంటుంది. మేము ఇదో ఇంకా ఎప్పుడు మటన్ చికెన్ వేసుకుంటాం కదా. ఇదండి గుడ్లు వేసేస్తున్నా.
అంతే అండి. పుల్లలు పుల్లలు ఉన్నాయి అవి. ఎంతో టేస్టీ అయిన గోంగూర egg curry is ready to serve. రొట్టెలో కానీ తాలింపు అన్నంలో కానీ అంటే బగారా రైస్లో కానీ చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. అయిపోయిందండి కర్రీ. వెరీ ఈజీ, పక్కన పక్కన ఉడకబెట్టుకుంటే అయిపోతుంది. గోంగూర సపరేట్ మిక్సీ ఎందుకు అంటే మెత్తగా అయిపోతుంది కదా, బాగుంటుంది. ఇట్లుంటే చక్కగా ఇదండి. కొంతమంది వేస్తారు మిక్సీలో, నేనైతే వేయలేదండి. మీరు కావాలంటే వేసుకోండి, ఇట్లా చేసుకోండి. ఇది డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, డిఫరెంట్ కర్రీ కదా అండి. ఎవరు చేయలే నాకు తెలిసి, చేసింటారేమో. నేనైతే ఇప్పుడే చేస్తున్నా అండి మీకోసమని. ఎన్ని రోజుల నుంచి అనుకుంటున్నా గోంగూర egg curry చేయాలని, ఈరోజు కుదిరింది. చూడండి, మీరు కూడా ట్రై చేయండి. మీ గెస్ట్ వచ్చినప్పుడు ఇంటికి ఇట్లా చేసుకోరా, వెరైటీ egg curry ఎప్పుడు కాకోకుండా అప్పుడప్పుడు కూడా ఇలా చేసుకోండి. Thank you for watching. Like, share and subscribe for more videos.